నమస్తే, welcome to D24 news. Kirlampudi మండలం జగపతి నగరం గ్రామంలో శ్మశాన వాటికలో కష్టాల నిర్మాణం కొరకు గురువారం శంకుస్థాపన కార్యక్రమాన్ని మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు తోట రవి మరియు టీడీపీ నాయకులు కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండల పరిషత్ నిధులతో కాష్టాలను మరియు శాశ్వత భవనాన్ని నిర్మించడం జరుగుతుందని, ఇదే కాకుండా రానున్న రోజుల్లో గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్, గుడాల రాంబాబులు మాట్లాడుతూ వర్షం వస్తే దహనం చేసేందుకు వీలు లేకుండా ఎప్పటి నుంచో శ్మశాన వాటికలో సమస్యగా ఉన్న కాష్టాలను నిర్మించి శాశ్వత భవనాన్ని ఏర్పాటు చేసేందుకు నిధులు సమకూర్చి శంకుస్థాపన చేసిన ఎంపీపీ రవికి కృతజ్ఞతలు తెలిపారు. కొండయ్యపేట నుంచి శ్మశాన వాటికకు దారి మార్గాన్ని కూడా అతి త్వరలో మార్గాన్ని ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో cluster incharge Kurla Chinnababu, MPTC Alla Nanaji, ward member Alla Srimannarayana, Kalla Venkatesh, విద్యా కమిటీ చైర్మన్ ఆళ్ల బాబులు, సరిసే శివ, మద్దాల మణికంఠస్వామి, కోడెల నల్లబ్బాయి, మొల్లెటి కన్నబాబు, రాపేటి గణేశ్వరరావు, గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అలా అలా నుంచో రవి గారు.
కొట్టే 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 కొట్టేనే ఉండి మొత్తం అందరూ కొట్టేనే.
కొంతమంది అటే పోతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన జగపతి నగరం శ్మశాన వాటిక డెవలప్మెంట్ కోసం మన మండల గ్రాంట్ నిధులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మన ఈ శ్మశాన ఇది మొత్తం అంతా పూర్తయ్యే వరకు మా మండల గ్రాంట్ కానీ, అదే మన ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ నుంచి కానీ, ఏ విధంగా సరే జగపతి నగరానికి ఇది అతి తొందరలో పూర్తి చేసి మీ అందరికీ, జగపతి నగర్ ప్రజలందరికీ అందిస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.
ఎంతో కాలంగా జగపతి నగరం బరియల్ గ్రౌండ్ గురించి జనాలు చాలా విధంగా చెప్పడం జరిగింది. దాన్ని ఇప్పుడు మన ఎంపీపీ గారు మండల ప్రజా పరిషత్ నుంచి, అదేవిధంగా ఎన్ఆర్ఈఎస్ నుంచి నిధులు ఇచ్చి ఈ యొక్క బిల్డింగ్ శాశ్వతంగా నిర్మించడానికి ఎంత ఖర్చు అయినా సరే మేము ఇచ్చి దీన్ని మొత్తంగా పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దీనికి ఈరోజు శంకుస్థాపన చేసి మొత్తం చేయడం జరిగింది. మా ప్రీతం నాయకులు జ్యోతుల నెహ్రూ గారు ఆదేశాల మేరకు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేస్తున్నామని చెప్పి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎంపీపీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జగపతినగరం గ్రామ పంచాయతీ తరఫున మన జగపతినగరం గ్రామంలో ఉన్న శ్మశాన వాటిని అభివృద్ధి మన మండల పార్టీ మండల పరిషత్ అధ్యక్షులు తోట రవి గారు ఆయన అభిమానంతో మనకి కొంత నిధులు ఇవ్వడం జరిగింది. దానికి మిగతా నిధులు ఎన్ఆర్జీఎస్ ద్వారా గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టే ఉద్దేశంలో ఉంది ప్రభుత్వం. అవి జోడించి మొత్తం శ్మశాన వాటిక శుభ్రంగా నీట్గా ప్రహారీ గోడ సహా తయారు చేసి జగపతినగరం గ్రామ ప్రజలకి అందిస్తామని, మొత్తం పూర్తిగా సంపూర్ణంగా పూర్తి చేసి అందిస్తామని తెలియజేస్తూ, అలాగే ఎంతో కాలంగా ఉన్న రోడ్డు సమస్య, ఆ రోడ్డు సమస్య కూడా జగపతినగరం శ్మశానానికి వచ్చే రోడ్డు సమస్య, రోడ్డు కూడా మన మార్కెట్ యార్డ్ గోడ ప్రహారీ గోడ పడగొట్టి రోడ్డు వేసుకుని మీకు దారి ఏర్పాటు చేస్తామని చెప్పి మేము ఎప్పటి నుంచో మేము అందరం మేము ఐదుగురు అనుకుంటున్నాము. అది కూడా మీకు చేసి అప్పచెప్తామని చెప్పి ఈరోజు మీ ముఖంగా తెలియజేస్తున్నాం. సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. మేము ఎప్పటి నుంచో ఈ శ్మశాన వాటికి అభివృద్ధి చేయాలని వచ్చిన వెంటనే ప్లాన్ చేసాం, కానీ అప్పుడు ఆగిపోయింది. ఇప్పుడు రవి గారు స్ఫూర్తితో మండల గ్రాంట్తో అది అభివృద్ధి చేయడానికి మా రవి గారు కృషి చేస్తున్నారు. అలాగే మేము అందరం కూడా కుమార్ గారు, చిన్నబాబు గారు, చంటి అందరం కూడా ఈ రోడ్డు వేయడానికి చాలా కృషి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారితో చెప్తున్నాం, దానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం నిరంతరం. అది ఖచ్చితంగా కుమార్ గారు అన్నట్టు అది ఏదో ఒక పరిష్కారం చూపిస్తాం ఆ టైంలో. ఖచ్చితంగా రోడ్డు వేస్తాం. ఈ డంపింగ్ యార్డ్ కోసం కూడా ప్రత్తిపాడులో సైట్ ఇస్తున్నారు. ఇంకా అది మనకి జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది. అది కలెక్టర్ గారి పర్మిషన్ రావాలా, అది వస్తే ఈ డంపింగ్ యార్డ్ తీసుకెళ్ళి అక్కడ పెడతాం. అందుకని మా ఇది కార్యక్రమానికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నేను పెడతాను.